నానాటికి పెరుగుతున్న కాలుష్యం, వాతావరణ మార్పులు, మానవ తప్పిదాలు వెరసి పర్యావరణం క్రమంగా విధ్వంసానికి గురవుతోంది. కాంక్రీట్ జంగిల్గా మారిన పట్టణాల్లో అయితే పర్యావరణ పరిరక్షణ అతిపెద్ద సమస్యగా మారింది. అభివృద్ధి మాటున జరిగే విధ్వంసంతో పచ్చదనం లోపించి మానవాళి అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ప్రకృతి రమణీయతకు పేరుగాంచిన ఉద్యానవనాలు పర్యావరణ పరిరక్షణలో కీలక పాత్ర పోషిస్తున్నాయి. పచ్చదనంతో నిండిపోయే పార్కులు ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంచుతూ, ప్రకృతిని కాపాడుతూ మానవాళికి స్వచ్ఛమైన గాలిని అందిస్తున్నాయి. వీటితో పాటు ప్రకృతి సౌందర్యానికి, పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించడానికి పార్కులు ఇంకా ఏ విధంగా సహకరిస్తున్నాయి? అసలు పర్యావరణ హితానికి దోహదపడుతున్న పార్కుల పరిస్థితులు ఎలా ఉన్నాయి?
పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత. కానీ అది ఎంతవరకు పాటిస్తున్నామన్నదే అసలైన సమస్య. ఫలితంగా పర్యావరణం క్రమంగా దెబ్బతింటోంది. ఇందుకు మానవ తప్పిదాలే కారణమన్నది బహిరంగ రహస్యం. పర్యావరణాన్ని కాపాడాల్సిన మానవుడే దాని విఘాతానికి కారణమవుతుండటం బాధించాల్సిన అంశం. చెట్ల నరికివేత, అభివృద్ధి మాటను చేసే వివిధ రకాల పనులు, ప్రకృతి సిద్ధమైన ప్రాంతాలను ఇష్టారీతిన ధ్వంసం చేయడం లాంటివి తీవ్రంగా ఇబ్బంది పెడుతున్నాయి. అంతేగాక నగరాలను కాంక్రీటు జంగిళ్లుగా మార్చడం, కర్బన ఉద్గారాల పెరుగుదలకు కారణమవ్వడం లాంటి కారణాలు కూడా పర్యావరణ పరిరక్షణకు విఘాతం కలిగిస్తున్నాయి. కానీ ప్రకృతిని కాపాడుతూ, పచ్చదనాన్ని పెంచుతూ, విశాలమైన వాతావరణాన్ని అందిస్తూ, నాణ్యమైన గాలిని పంచుతూ పార్కులు ఓ విధంగా పర్యావరణ పరిరక్షణకు దోహదపడుతున్నాయి. పచ్చదనంతో నిండిపోయే ఉద్యానవనాలు ఆ ప్రాంతంలో ఆహ్లాదకరమైన వాతావరణాన్ని పెంపొందిస్తాయి. రకరకాల చెట్లతో ఉద్యానవనాలు అనేక జాతులకు నిలయాలుగా మారాయి. జాతీయ ఉద్యానవనాల వంటి ప్రదేశాల ప్రధాన లక్ష్యం జీవ వైవిధ్య పరిరక్షణ. ఈ పార్కులు స్వచ్ఛమైన గాలిని అందించడం ద్వారా పర్యావరణానికి సహాయపడుతున్నాయి. ఉరుకుల పరుగుల జీవితంలో విశ్రాంతి తీసుకోవడానికి, ఆరోగ్యాన్ని సంరక్షించుకునేలా చేసే నడకకు, తద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు పార్కులు ఎంతగానో తోడ్పడతాయి. పచ్చదనంతో నిండిన పార్కులు స్వచ్ఛమైన గాలిని అందిస్తూ ఆయురారోగ్యాలతో జీవించడానికి సైతం దోహదపడతాయి. పర్యావరణ పరిరక్షణకు సైతం ఉద్యానవనాలు సహకరిస్తున్నాయి. కాలుష్యంతో నిండిపోయిన నగరాల్లోనూ పార్కులు సహజసిద్ధమైన వాతావరణాన్ని కల్పిస్తున్నాయి. పార్కులు ఉన్న ప్రాంతాల్లో కాలుష్య తీవ్రత కూడా తక్కువగానే ఉంటుందని పలు అధ్యయనాల్లో వెల్లడైంది. పార్కుల్లోని చెట్లు, పచ్చదనం, నీటి వసతులు తదితరాలు అక్కడి కాలుష్య తీవ్రతను తగ్గిస్తాయి. బహిరంగ ప్రాంతాల నుంచి వచ్చే కర్బన ఉద్గారాలను చెట్లు స్వీకరించి స్వచ్ఛమైన గాలిని అందిస్తాయి. అందుకే పలు పార్కులున్న ప్రాంతాల్లో కాలుష్యం అతి తక్కువగా ఉండి పర్యావరణం మెరుగ్గా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు.
ఇటువంటి పరిస్థితుల్లో మనకు అర్బనైజేషన్ పెరుగుతున్న కొద్దీ, కాంక్రిటైజేషన్ పెరుగుతున్న కొద్దీ కార్బన్ ఎమిషన్స్ పెరుగుతాయి. కార్బన్ ఎమిషన్స్ పెరిగితే రకరకాల వాతావరణ మార్పులకు దోహదం చేస్తుందన్న విషయం మనకు తెలుసు. అది తప్పించుకోవాలంటే మాత్రం పార్కులు మాత్రమే తప్పనిసరిగా నగరాల్లో కార్బన్ ఎమిషన్స్ని తగ్గించడానికి, తర్వాత మనకి వాతావరణ మార్పుల వల్ల వచ్చే విపత్తుల్ని తగ్గించడానికి కూడా పార్కులు ఉపయోగపడతాయి. చాలామంది పార్కులు సేద తీరడానికి, రిక్రియేషన్కు మాత్రమే అనుకుంటారు. కానీ పార్కుల యొక్క ముఖ్యమైన పాత్ర మాత్రం అది పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అవి మనకు ఎక్కడైతే పార్కులు ఉంటాయో అక్కడ భూతాపం తగ్గినట్టు కూడా మనకు సర్వేలు, రకరకాల నివేదికలు మనకు తెలియజేస్తున్నాయి. అంటే పార్కులు మనకు అర్బన్ హీట్ ల్యాండ్ ఎఫెక్ట్ని తగ్గించడమే కాకుండా మరి రకరకాలుగా ఇటు మన క్లీన్ ఎయిర్ని ఇస్తాయి మనకి. తర్వాత ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైని ఇవ్వడానికి కూడా మనకు పార్కులు ఎంతగానో దోహదపడతాయి. దాదాపు మనకు పార్కులు కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు దాదాపు ఓపెన్ స్పేసెస్ నగరాల్లో పూర్తిగా తరిగిపోతున్నాయి. పార్కుల్ని మనం లంగ్ స్పేసెస్ అంటాం. అంటే క్లీన్ ఎయిర్కి అవి చాలా మూలమైన స్థలాలు. అంటే లంగ్ స్పేసెస్ తరిగిపోవడాన్ని నగరాల్లో మనం చూస్తూనే ఉన్నాం. పార్కులకు ప్రాధాన్యత కూడా ప్రభుత్వాల దృష్టిలో చాలా తక్కువగానే ఇస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం.
నగరాల్లోని చిన్నపాటి పార్కులే కాలుష్యాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుంటే దేశంలోని పెద్ద పార్కులు జీవ వైవిధ్యాన్ని కాపాడటంతో పాటు పర్యావరణ హితానికి తోడ్పడుతున్నాయి. దేశంలోని అనేక జాతీయ పార్కులు వేలాది ఎకరాల్లో విస్తరించి చుట్టుపక్కల వాతావరణాన్ని సంరక్షించడంలో కీలక భూమిక పోషిస్తున్నాయి. ఎకరాల కొద్దీ ఉండే చెట్లు చుట్టూ ఉండే ప్రాంతాన్ని కలుషితం కాకుండా చూసుకుంటుంది. దానికి తోడు వర్షపాతం పెరగడానికి సైతం దోహదపడుతుంది. ఇదే విషయాన్ని గ్రహించిన మహారాష్ట్రలోని పూణే జిల్లాలోని కడ్బన్వాడి గ్రామ ప్రజలు చెట్లు పెంచడం మొదలుపెట్టారు. దాంతో కడ్బన్వాడి గ్రామం అంతా ఇప్పుడు అడవిగా మారిపోయింది. 500 హెక్టార్లలో గ్రామస్తులు పెంచిన వేప, బాబుల్, బేర్ చెట్లతో ఆ ప్రాంతమంతా పచ్చదనంతో నిండిపోయింది. దాంతోపాటు వన్యప్రాణుల కోసం నీటి కుంటలను నిర్మించారు. ఈ విధానంతో కడ్బన్వాడి ప్రాంతంలో జీవ వైవిధ్యం, నీటి లభ్యత స్థితి గణనీయంగా మెరుగుపడింది.
ఇటువంటి పరిస్థితుల్లో మనకు అర్బనైజేషన్ పెరుగుతున్న కొద్దీ, కాంక్రిటైజేషన్ పెరుగుతున్న కొద్దీ కార్బన్ ఎమిషన్స్ పెరుగుతాయి. కార్బన్ ఎమిషన్స్ పెరిగితే రకరకాల వాతావరణ మార్పులకు దోహదం చేస్తుందన్న విషయం మనకు తెలుసు. అది తప్పించుకోవాలంటే మాత్రం పార్కులు మాత్రమే తప్పనిసరిగా నగరాల్లో కార్బన్ ఎమిషన్స్ని తగ్గించడానికి, తర్వాత మనకి వాతావరణ మార్పుల వల్ల వచ్చే విపత్తుల్ని తగ్గించడానికి కూడా పార్కులు ఉపయోగపడతాయి. చాలామంది పార్కులు సేద తీరడానికి, రిక్రియేషన్కు మాత్రమే అనుకుంటారు. కానీ పార్కుల యొక్క ముఖ్యమైన పాత్ర మాత్రం అది పర్యావరణ పరిరక్షణ. పర్యావరణ పరిరక్షణలో భాగంగా అవి మనకు ఎక్కడైతే పార్కులు ఉంటాయో అక్కడ భూతాపం తగ్గినట్టు కూడా మనకు సర్వేలు, రకరకాల నివేదికలు మనకు తెలియజేస్తున్నాయి. అంటే పార్కులు మనకు అర్బన్ హీట్ ల్యాండ్ ఎఫెక్ట్ని తగ్గించడమే కాకుండా మరి రకరకాలుగా ఇటు మన క్లీన్ ఎయిర్ని ఇస్తాయి మనకి. తర్వాత ప్రొటెక్టెడ్ వాటర్ సప్లైని ఇవ్వడానికి కూడా మనకు పార్కులు ఎంతగానో దోహదపడతాయి. దాదాపు మనకు పార్కులు కనుక మనం చూసినట్టయితే ఇప్పుడు దాదాపు ఓపెన్ స్పేసెస్ నగరాల్లో పూర్తిగా తరిగిపోతున్నాయి. పార్కుల్ని మనం లంగ్ స్పేసెస్ అంటాం. అంటే క్లీన్ ఎయిర్కి అవి చాలా మూలమైన స్థలాలు అంటే లంగ్ స్పేసెస్ తరిగిపోవడాన్ని నగరాల్లో మనం చూస్తూనే ఉన్నాం. పార్కులకు ప్రాధాన్యత కూడా ప్రభుత్వాల దృష్టిలో చాలా తక్కువగానే ఇస్తున్న సంగతి మనం చూస్తూనే ఉన్నాం.
పర్యావరణ పరిరక్షణతో పాటు జీవ వైవిధ్యాన్ని పెంపొందించడంలోనూ పార్కులే కీలక పాత్ర పోషిస్తాయి. దేశంలోని జంతుజాలాన్ని సంరక్షించడానికి జాతీయ పార్కులకు ఇవి సహాయపడుతున్నాయి. ఇలా పర్యావరణ పరిరక్షణకు, జీవ వైవిధ్యానికి తోడ్పడుతున్న పార్కులు క్రమంగా అన్యాక్రాంతమవుతున్న సందర్భాలు కూడా అనేకమున్నాయి. చెట్ల నరికివేత సైతం పలు జాతీయ పార్కుల్లో చోటు చేసుకుంటున్నాయి. మానవ తప్పిదాలతో క్షీణిస్తోన్న కాలుష్యాన్ని తగ్గించడానికి దోహదపడే ఈ పార్కులను మానవులు అన్యాక్రాంతం చేయడం బాధాకరమైన అంశమని పర్యావరణ ప్రేమికులు అంటున్నారు. ఏదేమైనప్పటికీ పర్యావరణ పరిరక్షణకు స్వచ్ఛమైన గాలి, నీరు అందించే ఉద్యానవనాలను సంరక్షించుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పర్యావరణవేత్తలు సూచిస్తున్నారు.